పడేలాగా ఇప్పుడు కలర్ బాగా వచ్చింది.
శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. అంటే లావు అటుకులు ఇవి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే అటుకులు అయితే తీసుకున్నాను. అటుకులు ఉప్మా అయితే చేయబోతున్నాను. ఎలా చేస్తాను అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే అటుకులు అయితే ముందుగా కడిగి పెట్టుకోవాలి.
వర్షం అయితే వస్తుంది, చినుకులు పడుతున్నాయి, గుడ్డలు అయితే ఆరేసేస్తుంది.
2-3 సార్లు అయితే శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. అంటే లావు అటుకులు ఇవి.
గట్టిగా పిండాలి వాటిని బాగా కడిగి కడిగి బాగా పిండేసామనుకో బాగుంటాయి.
కొంచెంసేపు నాననిచ్చి అప్పుడు పిండేస్తాం.
సరే.
3 సార్లు బాగా నీట్గా కడుక్కోవాలన్నమాట అటుకులు. ఊరికనే నానిపోతాయి అటుకులు. కడిగి పెట్టుకున్న అటుకులు అయితే ఇప్పుడు గట్టిగా పిండి పెట్టుకోవాలి, చెమ్మ లేకుండా. బాగా నానిపోయినాయి అటుకులు అయితే.
బాగా నానిపోయినాయా?
ఇదేంది ఎలగటం లేదు.
గ్యాస్ ఆన్ చేస్తుంది.
స్టవ్ అయితే వెలిగించి పాత్ర అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కావాల్సినట్టు ముందుగా ఎర్రగడ్డలు తరిగి పెట్టుకున్నాను, అల్లం పొలుకులు, కరివేపాకు, ఇది వచ్చి పప్పు దినుసులు అన్నమాట. మినప్పప్పు, శనగపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు తీసుకున్నాను. పాత్ర అయితే ఏడయింది, ఆయిల్ పోసుకుంటాను. ఆయిల్ అయితే ఏడయింది, ఆవాలు అయితే వేసుకుంటున్నా. వేరుశనగపప్పు, మినప్పప్పు, శనగపప్పు, మిరపకాయలు వేసేస్తున్నా. జీలకర్ర, తరిగిన ఎర్రగడ్డ పలుకులు, కరివేపాకు, అల్లం పలుకులు,
అన్నీ దోరగా వేపుకోవాలి.
బాగా ఎర్రగా వచ్చిన దాకా వేయించుకోవాలి.
ఉప్పు వేసినట్లేదే?
వేస్తా. పసుపు కొంచెం,
పసుపు తగినంత.
సాల్ట్ వేయాలి, మర్చిపోయా.
సరే, సాల్ట్ వేసి
సాల్టు,
తగిన
కల్లుప్పు నూరు పెట్టుకున్నా. పోపు దినుసులు అయితే బాగా ఏగిపోయినాయి. కడిగి పిండి పెట్టుకున్న అటుకులు అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నా.
కడిగి పెట్టుకున్న అటుకులు ఇందులో వేసుకుంటాం.
ఇప్పుడు బాగా కలబెట్టుకోవాలి,
బాగా కలిపెట్టుకోవాలి, కిందకి పైకి బాగా
కలిసేటట్టు.
బాగా కలిసిపోయింది అనుకో ఉప్మా రెడీ, అటుకులు ఉప్మా రెడీ అయిపోతుంది. సూపర్గా వచ్చింది అటుకుల ఉప్మా.
పసుపు ఎట్టు మర్చిపోయా ఇందాక, ఎట్లా గుర్తొచ్చింది.
ఇప్పుడు పసుపు రంగు పడేలాగా ఇప్పుడు కలర్ బాగా వచ్చింది.
బాగా కలిసేటట్టు అయితే కలబెట్టేసాను. ఇప్పుడు 5 నిమిషాల పాటు మూతేసి అంటే బాగా మగ్గుతుంది అనమాట. మూతేస్తే కొంచెంసేపు.
ఏం చెట్టు కాడ కూర్చుండవా?
ఆవాల చెట్లు గాలికి వాలిపోండాయి. ఆవాలు చూడు ఎట్ట కాస్తుండాయో.
ఆవాలు కాసినాయా?
ఇవి అనమాట చిన్నవి,
ఆహా, సన్నకాయలు కాసి ఉండయా? అప్పటికే పూత రాలిపోయింది.
చాలా రాలిపోయింది.
ఏడా ఈ పెంగళ తుఫాను వచ్చి మళ్ళీ పని చేసింది అని.
గాలంతా కొట్టేసి పూతంతా రాలిపోయింది. ఈ ఆవాలు కాడ నిలబడతాయో నిలబడవో తెలీదు. ఎట్టయితే ఏమో ఆవాలు వస్తాయి కూరకి.
సరే చూద్దాం. మూత తీసి చూడు.
5 నిమిషాలు అయితే అయ్యింది. అంటే ఉప్పు అన్నీ పట్టేదానికైతే ఇలాగ పెట్టాను అనమాట. బాగా అయితే ఉడికిపోయింది. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మా ఆయన అయితే ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాడో ఎలా ఉంటుందోను.
అటుకుల ఉప్మా ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చూద్దాము. ఉదయాన్నే టిఫిన్ సెక్షన్ బాగుంది. ఈ పప్పులు ఇవన్నీ అన్నీ ఇందులో వేసిన సూపర్గా ఉంది. అటుకుల ఉప్మా అయితే మంచి టేస్టీగా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఎలా అయినా చేసుకొని తింటే బాగుంటుంది.
అప్పటికప్పటికి వేడి వేడిగా చేసుకొని తినాలి, బాగుంటుంది.
చేసుకొని తినేది కదా, వేడి మీద బాగా మంచి టేస్టీగా ఉంది. ఎలానే ఎప్పుడైనా చేసుకో తింటే బాగుంటుంది.
ఉప్పు కూడా బాగా సరిపోయిందా?
ఉప్పు కూడా బాగా సరిపోతుంది. సూపర్.
ఈరోజుకైతే వీడియో ఇంతేను. మరొక వీడియోతో రేపు మేము ముందుకు వస్తాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు, బాయ్.